Hi, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. మిత్రులారా, ఈరోజు చాలా చాలా గొప్ప సబ్జెక్ట్ చెప్పుకుందాము. ముందుగా నా వీడియో చూస్తున్న అభిమానులకు, నా వ్యూవర్స్ అందరికీ హృదయపూర్వక, నన్ను ఇంతలా ఆదరిస్తున్న అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీకు ఈ రోజు నుంచి చాలా చాలా గొప్ప అఫర్మేషన్స్ ఇస్తాను. ఇక నుంచి ఈ వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో మంచి అఫర్మేషన్ ఉంటుంది. మనీ, డబ్బుకు సంబంధించిన అఫర్మేషన్స్ ఉంటుంది. Money affirmations. Yes, ముందుగా మీకు కావలసిన దాని మీద దృష్టి పెట్టండి. మిమ్మల్ని మీరు నమ్మండి. ఇప్పుడు దాకా వాళ్ళను వీళ్ళను నమ్మారు కదా, ఇక నుంచి మిమ్మల్ని మీరు బాగా నమ్మండి. ఏమని నమ్మాలి గురుగారు? మమ్మల్ని మేమే నమ్ముకునే బతుకుతున్నావు కదా. నేను ధనవంతుడను, నేను కోటేశ్వరుడను, నేను నా జీవితాన్ని ఉన్నతంగా తీసుకెళ్ళటానికి నాకు కావలసిన అన్ని అవకాశాలను, ఏ అవకాశాన్ని కూడా నేను విడిచిపెట్టకుండా అన్ని అవకాశాలను అద్భుతంగా వాడుకుంటాను. నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నా మనస్సు, నా మైండ్, నా ఆలోచనలను నా కంట్రోల్లో ఉంచుతున్న విశ్వానికి, నన్ను నడిపిస్తున్న ఈ దేహాన్ని నడిపిస్తున్న ఆత్మశక్తికి, గురువు శక్తికి చాలా చాలా కృతజ్ఞతలు. నేను ఉన్న స్థితి నుంచి ఉన్నంత స్థితికి ఎదగటానికి నాకు అన్ని రకాల అవకాశాలను నా దగ్గరకు తీసుకొస్తున్న నా సబ్ కాన్షియస్ మైండ్కి కృతజ్ఞతలు. నాకు రోజు రోజుగా, రోజు రోజుకి అందంగా, ఆకర్షణీయంగా, అద్భుతంగా, ఎస్, అద్భుతంగా ఉంచుతున్న నా ఆత్మశక్తికి, నా సబ్ కాన్షియస్ మైండ్కి, నా శరీరానికి కృతజ్ఞతలు. నన్ను రోజు రోజుకి నవ్వ యవ్వనంగా, అందంగా, ఆరోగ్యకరంగా ఉంచుతున్న విశ్వానికి, నా ఆత్మశక్తికి, నా శరీరానికి చాలా చాలా కృతజ్ఞతలు. నాలో ఉన్న అనంతకోటి ఆత్మశక్తి ద్వారా నన్ను సహకరిస్తున్న విశ్వశక్తి, నా తండ్రి విశ్వశక్తి ద్వారా ఈ రోజులోని 24 గంటలను డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని నాకు అనుకూలంగా, అనుగుణంగా మార్చుకుంటున్నాను. ఎస్, మార్చుకోవాల్సిందే.
నేను నాలో ఉన్న ఆత్మశక్తి ద్వారా ఈ రోజులోని 24 గంటలను డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని నాకు అనుకూలంగా అనుగుణంగా మార్చుకుంటున్నాను. నేను మామూలు వ్యక్తిని కాదు. I am a not a normal person. I am a genius person in the world. నేను అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించిన మరో అవతార పురుషుడని చెప్పుకోండి. ఎక్కడ కూడా కింత గింత కూడా భయపడొద్దు మీరు. ఎందుకంటే మిత్రమా, ఎప్పుడైతే నువ్వు భయపడతావో, ఎప్పుడైతే నేను సాధించలేనేమో అనుకుంటావో, ఎప్పుడైతే ఎదుటివాడి మీద డిపెండ్ అయి ఉంటావో, నీ జీవితం వెనక్కే పోతుంది, కానీ ముందుకు వెళ్ళలేవు. ఇది నిజం. చాలామంది శిష్యులు ఫోన్ చేస్తున్నారు, గురువుగారు నేను క్లాస్ విన్నాను, చాలామంది దగ్గరకు పోయి క్లాస్ విన్నాను, దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది. కొన్ని రోజులు, ఒక నెల 15 రోజులు, ఒక నెల 2 నెలల దాకా బాగా అన్నీ అయిపోయినట్టుగా బాగా ఒక 1000 ఏనుగుల బలంలా ఉంటుంది. మళ్ళీ డౌన్ ఫాల్ అవుతుంది, మళ్ళీ నెగిటివ్ మాటలు వస్తున్నాయి. అంటే మీరు మీ మైండ్, సబ్ కాన్షియస్ మైండ్కి ట్రైనింగ్ సరిగా ఇవ్వట్లేదు అని అర్థం. కాన్షియస్ మైండ్కి మళ్ళీ రిపీట్, కాన్షియస్ మైండ్ అంటే ముందు కొద్దిసేపు గుర్తుపెట్టుకుంటుంది, తర్వాత మర్చిపోతుంది. కాన్షియస్ మైండ్ ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం పడుకునే వంతు ఎంతో మందితో మాట్లాడుతాం, తిరుగుతాం, ఎక్కడెక్కడో ఏదేదో చేసి వస్తాం, అవన్నీ గుర్తు పెట్టుకోలేదు. కానీ సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే చిన్నప్పుడు దెబ్బలు తిన్నా, పడిపోయినా, ఎవరైనా తిట్టినా, స్కూల్లో మాస్టర్ కొట్టినా, అవి అన్నీ ఇప్పటికీ 5, 4, 5 సంవత్సరాలది కూడా ఇప్పటికీ గుర్తు పెట్టుకుని ఉన్నది అంటే అది ఏదైనా మైండ్ ఉన్నది సబ్ కాన్షియస్ మైండ్. ఆ సబ్ కాన్షియస్ మైండ్ని నేను నా law of attraction money mind power ద్వారా మీకు అది యాక్టివేట్ చేస్తాను. నేను అది యాక్టివేట్ చేయడం వల్ల మీకు కావలసిన దాని మీదనే దృష్టి నిలుస్తుంది. మీకు కావలసిన దానిని అట్రాక్షన్ అంటే ఆకర్షించవచ్చు. మరి గురువుగారు మీరు ఇంతలా కసి పట్టుదలతో చెప్తున్నారు, మరి మీరేమైనా సాధించి ఉన్నారా? మంచి కారు కొనుక్కున్నారా పోనీ? లేకపోతే ఇంకేమన్నా ఎస్, అన్నీ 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 నేను సాధించుకొనే మాట్లాడుతున్నాను మిత్రమా. నేను కొత్త రకం బిజినెస్ స్టార్ట్ చేశాను తెలుసా? కొత్త రకం బిజినెస్ ఎవ్వడు చేయట్లే ఇలాంటి business. I am a grateful powerful business man in the world. ఈ బిజినెస్లో దూసుకొని పోతున్నాను. ఎందుకంటే కనీసం ఈ వీడియోలు చేయడానికి కూడా నాకు టైం లేదు మిత్రమా. ఇది నిజం, నమ్మండి. నేను దానికి సపరేట్ ఒక వీడియో చేస్తాను. అది ఏం బిజినెస్ అంటే దీనికి సంబంధించిన బిజినెస్ అంటే diamond business. Yes, diamond business చేస్తున్నాను. ఇక అది చాలా ఉంటుందండి. ఎందుకంటే మీకు తెలుసు, ఒక క్యారెట్ డైమండ్ దాని వాల్యూ ఎంత చూడండి. బంగారం మీద పెట్టాం వచ్చింది, డబ్బు మీద పెట్టాం వచ్చింది, మరి దేని మీద పెట్టాలి? డైమండ్. ఒక్క క్యారెట్ చిన్న డైమండ్, చిన్న ఒక క్యారెట్ డైమండ్ 10 లక్షలు. అదే 10 క్యారెట్ ఉంటే కోటి రూపాయలు. అలాంటి బిజినెస్ చేస్తున్నాను, కొంటున్నాను, అమ్ముతున్నాను. ఇవన్నీ బిజినెస్ అంటే మీకు తెలుసు. కనుక మీరు ఏం చేయాలన్నా ఏం సాధించాలన్నా ముందు మిమ్మల్ని మీరు నమ్మండి, గట్టిగా నమ్మేసేయండి. ఏముంది, నీ మైండ్ ఆలోచన మార్చుకోవటమే. మీరు మేము సాధించాలి, గొప్పగా వెదగాలి, మీరు ఏదైనా చేయాలి గురువుగారు, ఒక్కసారి మీతో కలవాలి, మాట్లాడాలని చాలామంది మిత్రులు ఫోన్ చేస్తున్నారు. కొంతమంది క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఫోన్ చేయడానికి, వాళ్ళు కలవటానికి నాకు టైం కుదరట్లేదు కనుక నన్ను క్షమించండి మిత్రమా. ఎందుకంటే అందరికీ నేను టైం ఇస్తాను, కొద్దిగా కొద్దిగా సమయం ఉంటుంది, టైం తీసుకొని అందరికి కలుస్తాను. హైదరాబాద్లోనే అన్ని ఏర్పాటు చేస్తున్నాను. ఎందుకంటే ఇది అటు ఇటు తిరిగే బిజినెస్, ఒక్క దగ్గర కూర్చునేది కాదు. ఇక అది కొద్దిగా తిరిగే బిజినెస్ కనుక దాంట్లో కొద్దిగా నాకు టైం సందర్భం లేదు. అందులోనూ వర్షాకాలం కనుక ఈ వర్షంలో చేసే బిజినెస్ అటు ఇటు తిరుగుతున్నాను కనుక కొద్దిగా క్షమించండి. వీడియోలు కూడా లేట్ అయింది, అయినా పర్వాలే, దూసుకొని వెళ్ళిపోతుంది. ఒక్కడుగు సింహం ఒక్కడుగు వెనక అడుగు వేసిందంటే అంతకు మించి పంజా విసరటానికి అని గుర్తుపెట్టుకోండి. ఎస్, కనుక ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ఒక్క ఫోన్ కొట్టండి, ఒక్కసారి ఒక్క ఫోన్ చేయండి, మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఈరోజు అఫర్మేషన్, ఎస్, ఈరోజు ధృవీకరణ. మీ మైండ్కు ఇలా చెప్పుకోండి, నాలో ఉన్న ఆత్మశక్తి ద్వారా డబ్బు అనే విత్తనాన్ని నా మైండ్లో నాటి, డబ్బు అనే విత్తనాన్ని నా మైండ్లో నాటి దానికి మనీ అనే అఫర్మేషన్ నీరుగా పోసి, మనీ అనే అఫర్మేషన్ నీరుగా పోసి ప్రతిరోజు నా జీవితాన్ని అద్భుతంగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి అన్ని రకాల అవకాశాలు ఈ రోజులోని 24 గంటలు నాకు అనుకూలంగా అనుగుణంగా మార్చుకుంటున్నాను. ఎస్, నేను నాలో ఉన్న ఆత్మశక్తి ద్వారా డబ్బు అనే విత్తనాన్ని నా మైండ్లో నాటి మనీ అనే అఫర్మేషను నీరుగా పోసి ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో 4 గంటలకు లేచి మనీ అనే అఫర్మేషను నీరుగా పోసి నా జీవితాన్ని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి ఈ రోజులోని 24 గంటలు నాకు అనుకూలంగా అనుగుణంగా మార్చుకుంటున్నాను. ఎస్, ఈ అఫర్మేషన్ చేసి చూడండి మిత్రమా. ప్రతి ఒక్క మనిషి 24 గంటలు వాడుకోవాల్సిందే. కానీ నువ్వు దేనికి వాడుకుంటున్నావు అనేది నీకు ఎరుకతో ఆ గంటలని ఎరుకతో నడుపుకోవాలి, గడపాలి. కానీ తెలియకుండా గందరగోళం, చిందర విందర గందరగోళంగా వాడేవంటో 24 గంటల్ని ఇక నీకు ఇక చెప్పకూడదు, జీవితం బాగా వెనక్కిపోతుంది మిత్రమా. ఆగదు, కాలం ఆగదు మిత్రమా. వయసు ఐస్ క్రీమ్లా కరిగిపోతుంది, ఏం లేదు వెనక్కి తిరిగి చూస్తే. వయసు ఆగదు, కాలము కాలచక్రం తిరుగుతూనే ఉంది. వస్తుంటారు పోతుంటారు, కానీ ఈ జీవితం అనే అద్భుతమైన ప్రయాణాన్ని ఆడుతూ పాడుతూ హ్యాపీగా ఆనందంగా సంతోషంగా విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం, సమాజ సేవ చేయటానికి వాడండి. కానీ బాధపడుతూ ఏడుస్తూ హీనంగా దీనంగా అక్కడే నిలిచిపోకు మిత్రమా. స్టార్ట్ చేయి. ఈరోజు ఈ వీడియో చూసినప్పటి నుంచే మొదలుపెట్టు, నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు నమ్మండి, ఆ తర్వాత ఆ విశ్వాన్ని నమ్మండి, అంతే, అంతకు మించి ఏం లేదు. కనుక ఉంటాను, మీ Vishwamani Balaji master. Yes, thank you.